బ్యూటిఫికేషన్ అనేది ఒక సపరేట్ అండ్ హైడ్రా రెండు సపరేట్. బట్ అన్ఫార్చునేట్లీ మన దాంట్లో ఒకటే హైదరాబాద్ లో ఉంది సార్.
నేను మూసి సపరేట్ గానే చెప్పాను భవానీ గారు, హైడ్రా పరిధిని చెప్పలేదు.
రెండు కలిసినాయి. అయితే రెండు కలిసి అంటే ఇందాక వాళ్ళు వక్తలు మాట్లాడుతూ రెండు కలిపారు.
అవును
బట్ సంహౌ కలిపినప్పటికీ విడదీసినప్పటికీ ఏదైనా సరే రెండు సైమల్టేనియస్ లో జరుగుతున్నాయి. అవి ఎప్పటి నుంచో సుదీర్ఘ కాలంగా మనం అనుకున్నాము, నాలాలు వర్షం పడ్డప్పుడల్లా మనం అందరం ఇంటికి ఎట్లొస్తారు వీళ్ళు, ఏంది ఇది హైదరాబాద్, దీన్ని లండన్ చేస్తా అన్నాడు, ఏం కాకపోయినా అనుకున్నాం.
అవును
విశ్వనగరంగా మారుస్తా అని గత ప్రభుత్వాలు 2 సార్లు వచ్చిన ప్రభుత్వం మాట్లాడింది, ఏం చేయలేదు. పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, జ్యోతి అనే పిల్లలు నాలాలో కొట్టుకుపోయింది, వేరే అన్ని చచ్చిపోయినారు. ఇవాళ
ఇవన్నీ చాలా మంది చచ్చిపోయారు సార్ మనకు తెలియదు.
ఇవాళ పాఠ్య పుస్తకాలు తీసుకొని లేదు, వండిన అన్నం తిననీయలేదు అన్నారు. అలా ప్రాణమే పోయింది కదా.
అవును
ప్రాణానికి మించి ఆస్తి నష్టానికి మనం ఎట్లనైనా పూడ్చగలుగుతాం కానీ ప్రాణాన్ని తెచ్చేయలేము. సో అవన్నీ జరగాలి అన్నప్పుడు, విదేశాల నుంచి పెట్టుబడులు రావాలన్నప్పుడు మంచి కనపడాలి.
అవును
అక్కడనే చెప్పింది చాదర్ఘట్ల ఖాళీ చేసిన వాళ్ళని తీసుకుపోయి మలక్పేట ఎంత దూరం, 2 కిలోమీటర్స్ రేంజ్ అంతే. మనం ట్రావెల్ చేస్తే కనుక
వీలు కాకపోతే 2 కిలోమీటర్స్ కాకపోతే 4 కిలోమీటర్ల మీద ఇస్తారు మేడం, తప్ప అదేమన్నా నాకు అర్థం కాల.
ఎస్ పునరావాసం ఇస్తున్నారు. ఎస్ ఇప్పుడు వాళ్ళే భారతం కోర్టు తీసుకున్నారు. భారత యుద్ధం సంభవిస్తే ఎలాంటి ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరుగుతుందో అందరికీ తెలుసు, ఇరుపక్షాల వాళ్ళకు కూడా తెలుసు.
అవును
బట్ అయినప్పటికీ కూడా యుద్ధం అనివార్యమైంది, జరిగింది, అన్ని రాక్షస సంహారం జరిగిపోయింది, అయిపోయింది, ధర్మ సంస్థాపన కోసం జరిగింది.
ఓకే
అది వేరే విషయం. అంటే కోర్టు వచ్చింది కాబట్టి చెప్తున్నా, అది అర్జునుడు అవుతాడా అభిమన్యుడు అవుతాడా అనేది let's all wait and see.
అవును అవును
మనం అనుకున్న ఒక మంచి పని మనం అందరం సపోర్ట్ చేస్తే will come out as Arjuna, మనం అందరం సపోర్ట్ చేయకపోతే అందరం కలిసి చంపేసినట్టు అవుతాం, అంతే కదా.
అర్జునుడు. అవును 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 కరెక్ట్.
It's
ఆయన మంచి ఎగ్జాంపుల్కి మీరు మంచి ఆన్సర్ ఇచ్చారు, ఫ్యాంటాస్టిక్.
మంచి ఆన్సర్ అదే కదా. సో
ఓకే
కేవలం సైనికులనే చంపుతున్నారు భవానీ గారు.
అట్లా మంచి పని జరుగుతున్నప్పుడు, మంచి పని జరిగేటప్పుడు,
రైట్ కిషోర్ గారు, కిషోర్ గారు కోఆపరేట్.
భీష్మ పితామహ,
మంచి మంచి పని జరిగేటప్పుడు
దుర్యోధనుడు, కర్ణుడు వీరు ఉన్నారు,
రైట్ ఒక్క
సపోర్ట్ చేద్దాం.
వారిని చూసుకోమనండి అంటున్నాను నేను.
కిషోర్ గారు క్రాస్ టాక్
ఓటర్ మ్యాపింగ్ జరుగుతున్నది,
పాయింట్ అది.
వద్దు, కిషోర్ గారు క్రాస్ టాక్ వద్దు.
ఓటర్ మ్యాపింగ్ జరుగుతున్నా, I mean వాళ్ళ మ్యాపింగ్ జరుగుతున్నది, రెసిడెంట్ మ్యాపింగ్ జరుగుతుంది, స్కూల్ మ్యాపింగ్ జరుగుతుంది, మార్కింగ్ జరిగింది.
అవును అవును
ఫస్ట్ అయితే రివర్ బెడ్ లో ఉన్న వాళ్ళని అందరినీ కూడా river bed 58 kilometers or 60 or 55 whatever the kilometers range అదంతా కూడా క్లియర్ చేసి అక్కడ పార్క్స్ ఉన్న ప్లస్ మిగతా అన్ని కట్టినప్పుడు ఏం జరుగుతుంది అంటే అందరికి అక్కడ కోల్పోయిన వాళ్ళందరికీ కూడా ఉపాధి అవకాశం దొరుకుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత ఎట్లా రిహాబిలిటేషన్ అయితే వాళ్ళకు రీకన్స్ట్రక్షన్ అయితే మళ్ళీ అక్కడ ఇల్లులు ఆల్రెడీ కట్టినవి ఉన్నాయి. సరే అది నేను కూడా ఒప్పుకుంటున్నా, అది మీ గవర్నమెంట్ లో కట్టినరా బీఆర్ఎస్ వాళ్ళు, ఇందాక మన గోవర్ధన్ అన్న చెప్పిండ్రు, వాళ్ళ ఆవిడ కూడా కార్పొరేటర్ ఉండే, వాళ్ళు ఉద్యమకారులు, వాళ్ళకందరికీ తెలుసు.
అవును
అప్పటి నుంచి కూడా మనం అనుకున్నాం ఒక కలగన్నాం హైదరాబాద్ ఎట్లుండాలి అని.
ఓకే అవును
అప్పుడెప్పుడో చేసిన దాన్నే ప్లానింగే జరిగింది కానీ తర్వాత దాన్ని ఏమి చేయలేదు అని చెప్పేసి మనం అనుకున్నాం.
ఓకే ఓకే
చెరువులను పునరుద్ధరిస్తా అన్నప్పుడు కేసీఆర్ గారు కూడా ఒక నిన్న మొన్న వీడియో వైరల్ అవుతుంది అన్నని చూడమనండి, 28,000 ఇల్లులు నిర్దాక్షిణ్యంగా నేను కూల్చేస్తా, అది నా ఆయన పరాయన తన ఆయన అని చెప్పిండు ఆయన.
అవును
సో అపార్ట్ ఫ్రమ్ that ఆ 28,000 వాళ్ళే మార్కింగ్ చేసిండ్రు, అంటే అవి కూల్చుతా అన్నాడు, ఆయన కూల్చలేకపోయిండు.
అవును
మనం ఏం చేస్తున్నాము, వాళ్ళకు పునరావాసం కల్పిస్తూ ఆల్రెడీ 15,000 ఇల్లులు అలాట్ చేసినాం.
ఓకే
తర్వాత దానికి అదనంగా ఈ 10 ఏళ్లలో 2,500 చెరువులు మాయం చేసిండ్రు.
రైట్ భవానీ గారు మళ్ళీ మీ దగ్గర, భవానీ గారు ఒక్క సెకండ్ మళ్ళీ.
అవన్నీ కూడా మేము చేయాలి కదా, అవన్నీ ఏ ప్రభుత్వం చేయాలి కదా.
యా మీకే కొన్ని ప్రశ్నలు ఉన్నాయి భవానీ గారు, మీరు పాయింట్స్ అన్ని ఉన్నాయి, మీకే కొన్ని ప్రశ్నలు ఉన్నాయి.
శ్రీనివాస్ గారు, నేను అడగచ్చా అందులో రెండు ప్రశ్నలు?
తర్వాత ఇందాక మాట్లాడుతూ నివాసితుల గురించి మాట్లాడిండు.
లేదు మళ్ళీ ఇస్తాను భవానీ గారు మీకు.
మరి ఇదే
మీరు నేను అడగబోయే ప్రశ్నలకి మీరు సమాధానం చేస్తారు. భవానీ గారు, సూటిగా 2-3 ప్రశ్నలు. ప్రభుత్వం చేస్తున్న దాన్ని రాజకీయ పార్టీలు ఎవరు కూడా ప్రత్యక్షంగా అయితే ఇది తప్పు, ఇది చేయకూడని పని అని అంటలా. కాకపోతే సన్నాయి నొక్కులు ఉన్నాయి మనకు తెలుసు, పేదలకు అన్యాయం జరుగుతున్నా. నాకు ఒక ఎగ్జాంపుల్ గుర్తొస్తుంది భవానీ గారు. నేను లోక్సత్తాలో బాగా యాక్టివ్గా పనిచేసే రోజుల్లో హైదరాబాద్లో ట్రాఫిక్ మీద పనిచేసేవాడు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఆ రోజుల్లో హెల్మెట్ ఇప్పుడులాగా మ్యాండేటరీ లేదు. అప్పుడు ట్రాఫిక్ ఏసీపీగా మన ఏకే ఖాన్ గారు ఉండేవారు. చాలా సీరియస్గా ఆయన చాలా కోఆపరేట్ చేసేవాళ్ళు. కలిసి పనిచేస్తున్నప్పుడు ఆయనకు ఎగ్జాంపుల్ చెప్పారు. ఈ హెల్మెట్ పెట్టాలని ప్రభుత్వాలను ఒప్పించి మొత్తం సమాజంలో ఒక మార్పుకు అంతా సిద్ధమయ్యి వెహికల్తో పాటు హెల్మెట్ అన్న ఇంప్లిమెంట్ చేయటం మొదలుపెట్టిన 2-3 రోజుల్లోనే ట్యాంక్ బండ్ మీద ఒక కుర్రోడు హెల్మెట్ పెట్టుకొని డ్రైవింగ్లో అటు ఇటు సరిగా కనపడక చచ్చిపోయాడు, యాక్సిడెంట్. ప్రభుత్వం వెంటనే జరిగింది సార్, మీరు కావాలంటే నేను ఆఫీసర్ గారి పేరు కూడా కోట్ చేశాను.
అదే అదే అర్థమైంది నాకు, ఆర్గ్యుమెంట్ ఏమొచ్చింది అనేది అర్థమైంది నాకు.
ఇక వెంటనే హెల్మెట్లు ఇక వద్దు అని ప్రభుత్వం వెనక్కి వెళ్ళిపోయింది. ఏ గవర్నమెంట్ ఉందనేది అనవసరం. అట్లాగే ఒక ఖచ్చితంగా కొద్ది మందికి నిజంగా కూడా బాధ ఉంటుంది, ఆ బాధ ఎవరూ తీర్చలేనిది. కానీ ఇప్పుడు ఇందాక భవానీ గారు చెప్పారు, మీరే చెప్పారు మేడం, నువ్వు నాలాల్లో పడి bank employee sir, Panjagutta main road మీద బ్యాంక్ ఎంప్లాయీ పడిపోయి చనిపోయింది, చిన్నపిల్లలు చనిపోయారు చూస్తుండగానే, అందరం చూస్తుండగానే.
అందరు చూస్తుంటే చూస్తుంటే
ఇవి జరిగినప్పుడు మళ్ళీ మనమందరం కన్నీళ్ళు పెడతాం, విమర్శిస్తాం. భవానీ గారు ఇప్పుడు చెప్పండి, మీ మీద ఉన్న ఆరోపణలు ఏంటంటే ప్రభుత్వం చేయాల్సింది, మీరు చేసిన తప్పులు కాకపోవచ్చు, కానీ ఒకటి జిహెచ్ఎంసి వివిధ ఏజెన్సీలు అనుమతులు ఇచ్చిన ఈ రాజముద్ర అన్నారు ఆయన, ఆ రాజముద్రలేసి దొంగలు ఇచ్చారు పర్మిషన్లు, చెరువుల్లో, నాలాల్లో, ఎక్కడ పడితే అక్కడ ఎఫ్టీఎల్లో ఇచ్చారు, బఫర్ జోన్లు ఇచ్చారు.
మీరు తీసుకున్నట్టు ఇంకొకటి అన్ఎక్స్పెక్టెడ్.
ఎవడో బిల్డర్ కట్టాడు, వీళ్ళ దగ్గర నుంచి బ్యాంకులు లోన్లు ఇచ్చాయి, కరెంటు కరెంట్ ఇచ్చాడు, ఇంకోటి ఇంకోటి ఇచ్చారు. ఇవన్నీ పర్మిషన్లు తీసి క్లియర్ చేస్తారా, లేకపోతే కోర్టులు కూడా మనం చూస్తూ ఉన్న సందర్భాన్ని బట్టి కాసేపు ఏమో గో హెడ్ అంటారు, కాసేపు ఒత్తిడి వచ్చేసరికో మరి ఇంకోటి ఎవరో ఒక ఓ న్యాయమూర్తి గారు ఏదో ఒకటి దాని మీద ఒక స్టేను లేకపోతే 4 జడ్జిమెంట్ ఒకటి ఉంటుంది, మాటలు ఒకటి ఉంటాయి.
యా శ్రీనివాస్ గారు, let me finish.
చెప్పండి.
అయితే దీంట్లో మీరు అన్నట్టుగా మీరే క్వశ్చన్ చేస్తున్నారు, మీరే ఆన్సర్ చేస్తా ఉన్నారు. డెఫినెట్లీ వాళ్ళందరినీ ఫిక్స్ చేయాలి, వాళ్ళందరినీ ఫిక్స్ చేయాలి డెఫినెట్ గా మేము కూడా అంటా ఉన్నాం. కానీ ముందే చెప్పినాం, we all very clear, వాళ్ళ నివాసం ఉండేటోళ్ళని ఆవాసం ఉండేటోళ్ళని వాళ్ళ బిల్డింగ్లు కూల్చట్లేదు. నిన్న ఇవాళ ఇక్కడ ఒకటి మా దగ్గర విజయలక్ష్మి తన బిల్డర్ ఉంది కదా, 60 విల్లాలు కూర్చుని చూడండి, మల్లంపేట రాత్రికి రాత్రి వందల మంది లేబర్ ను దింపి, వందల మంది ట్రక్లను దింపి, బయటి సైడ్ మొత్తము పెయింటింగ్స్ చేసేసి, ప్లాస్టరింగ్ చేసేసి, గోడలన్నీ కూడా కట్టేసి ఎలివేషన్స్ కంప్లీట్ చేసి పెట్టిండ్రు. దాన్ని అంటే వాళ్ళు ఏం చేస్తారు, ఇవాళ రేపు బ్యాంకర్స్ ఎట్లున్నారు, ముగ్గు వస్తే లోన్ ఇస్తాను వాళ్ళు, ఒక స్లాబ్ కింద లోన్లు ఇచ్చేస్తా ఉన్నారు.
అవును
అది ఎవరిది తప్పు అని అంటే ఏం చెప్పలేము. ఇప్పుడు చెట్టు ముందా విత్తు ముందా అన్న క్వశ్చన్ లాగానే ఇందాక మీరు ఏకే ఖాన్ గా అందరిది తప్పే.
అవును అవును అవును.
ఇప్పుడు పర్మిషన్లు ఇచ్చినప్పుడు అవన్నీ కూడా చూసుకుంటా ఉండాల్సింది ఒక మాట. ఇప్పుడు అవన్నీ కూడా చేస్తారు. ఒక 2-3 ఆఫీసర్స్ కూడా ఆల్రెడీ ఫిక్స్ చేసిండ్రు. సో అట్లా సస్పెండ్ చేయాలి, రిమూవల్ చేయాలి, రికవర్ చేయాలి, లాట్ ఆఫ్ ప్రాసెస్.
2-3 కాదు మేడం, కొన్ని వందల మందిని చేయాలి, వందల మందిని చేయాలి.
ఆఫీసర్స్ Okay, 2-3 officers.
Lot of process is there.
Okay, nice
Yeah okay, go ahead.
కొంతమంది రిటైర్ అయిపోయి ఉంటారు అవన్నీ కూడా.
nice nice.
సో అట్లా కాకుండా మీరు ఇందాక ఏకే ఖాన్ గారి కోర్టు తీసుకున్నారు కదా, which is a very good example. తర్వాత ఆర్గ్యుమెంట్ తెలుసా, ఆయన తర్వాత ఆర్టీసీకి వచ్చినప్పుడు కూడా చాలా మంచి మంచి సంస్కరణలు చేపట్టింది.
అవును అవును.
అట్లనే while I was in Australia, నా పక్క ఫ్లాట్ లో ఒక రాత్రి రాబరీకి వచ్చిండు ఒక దొంగ. వచ్చి ఏం చేసిండు, he robbed everything. కింద తన ఫ్రెండ్ వెళ్ళిపోతుంటే వాడికి మొత్తం ఇచ్చేసిండు, వాడు వెళ్ళిపోయిండు. అన్ఫార్చునేట్లీ వీడు స్కిప్ అయ్యి పడిపోయిండు. పడిపోతే he got his leg injured and broken his leg. వాడు ఏం చేసిండు, నెక్స్ట్ డే ఏం చేసిండు, కేసు వేసిండు.
వాళ్ళు కాంపెన్సేషన్ అడిగండి. అవును
అండ్ ధనము పోయింది, వీని వస్తువులు పోయినాయి. అపార్ట్ ఫ్రమ్ that $5,000 వీనికి కోర్టు ఫైన్ వేసింది ఇంటి ఓనర్.
అవును.
ఎందుకంటే నువ్వు ఎట్లా నువ్వు జాలాడబడినా నీళ్ళు ఏంది, నీళ్ళు ఎట్లా పెట్టుకుంటావు, అట్లా డర్టీగా ఎట్లా ఉంచుకుంటావు, it's your fault.
అవును
వాడు వచ్చి హర్ట్ అయిండు అంటే అరే నా దొంగతనం నా ఇంట్లో ఎట్లా వస్తాడు ఆయన, ఫారిన్ పార్టికల్ ఎట్లా వస్తాడు, దీనికి రెస్ట్రిక్టెడ్ ఏరియా కదా, నా ఇల్లు కదా అని ఆర్గ్యుమెంట్స్ అయినాయి లాట్ ఆఫ్.
ఓకే.
అంటే ఇట్లాంటివి జరుగుతుంటాయి, ఇక్కడ కూడా మనం ఆపాదించుకుంటే అదే జరుగుతుంది.
అవును.
సో అట్లా ఏదైనా సరే ఇది మంచి పని, వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేద్దాము, వాళ్ళ పక్షాన నిలబడదాము, వాళ్ళకి ఇప్పుడు కాగితాలు పట్టుకొని న్యాయం చేసే విధంగా.
ఓకే. కానీ కాదు ఇందిరా భవానీ గారు, పత్రికల్లో వస్తున్న వార్తలు ఎలా ఉన్నాయంటే ఏదో ప్రభుత్వం కాస్త పునరాలోచనలో పడింది, సోషల్ మీడియాలో వ్యతిరేకత వస్తుంది
సార్ శ్రీనివాస్ గారు,
శ్రీనివాస్ గారు,
ప్రభుత్వానికి.
లేదు, ఇవాళ మీరు ఒకటి చూసి sir, exactly sir, only half minute తీసుకుంటా.
కిషోర్ గారు ఇస్తారు. యా, కంప్లీట్ చేయండి భవానీ గారు.
గతంలో లాగా కాకుండా ఇది మంచి సంస్కృతి అని చెప్తున్నా. గతంలో మనం అనుకున్నాం, ఇందాక కాళేశ్వరం టాపిక్ వచ్చినప్పుడు కట్ చేసింది మీరు, మల్లన్న సాగర్ నిర్వాసితులను కానీ కొండపోచమ్మ సాగర్ నిర్వాసితులను కానీ ఇదే కిషోర్ రెడ్డి గారి పార్టీ నుంచి రఘునందన్ రావు గారు అపోజిషన్ అయినా ఆయన 100 కేసులు వేసిండ్రు, 100 కేసులు వేసిండ్రు.
కాదు భవానీ గారు, మళ్ళీ నా టాపిక్ డిబేట్ అవుద్ది. నేను వేరే వాటిలోకి ఇప్పుడు వద్దండి, దయచేసి ఈ డిస్కషన్లో వద్దు.
చెప్తున్నా, అర్ధరాత్రి
ఇక్కడ మీరు బాగా చేస్తామని చెప్పండి చాలు.
సిఆర్పి ఊళ్ళో పల్లెలు ఖాళీ చేపించి పంటలు చేను మీద కట్ చేస్తే రేపటికి మేము కట్ చేసుకుంటాము అన్నా కూడా చేసిండు అదే కేసీఆర్.
ఓకే.
ఇవాళ వాళ్ళు వచ్చి పెయిడ్ మీడియా వాళ్ళ ఆర్టిస్టులను పెట్టి ఎక్కడ న్యాయం చెప్పండి.
కాదు భవానీ గారు, ఇక్కడ ఇప్పుడు ఇందాక కొన్ని పాయింట్స్ వచ్చింది, మీరు విన్నారు. ఇప్పుడు జిహెచ్ఎంసి టౌన్ ప్లానింగ్ వాళ్ళు లేకపోతే హెచ్ఎండిఏ వాళ్ళు అనుమతులు ఇచ్చిన అపార్ట్మెంట్లు రెరా వచ్చాక కూడా కట్టారు చెరువుల్లో లేకపోతే ఎఫ్డిఎల్లో, బఫర్ జోన్లో. వీటికి ఇప్పుడు పార్టీలు, అధికారులు, బ్యాంకులు, బిల్డర్లు, లేకపోతే అక్కడ ఇన్స్పెక్షన్ చేయాల్సిన వాళ్ళు, ఈ ఆఖరిగా కొనుక్కున్న వాళ్ళు, ఈ మొత్తం ఇది ఒక చైను. ఈ చైన్లో ఇప్పుడు రేపు పొద్దున అవి కూడా మనం వాళ్ళ నివాసం ఉండొచ్చు, కానీ అవి పడగొట్టుకుంటే మీకేం పరిష్కారం రాదు, చెరువు ఖాళీ కాదు.
అయితే అన్ఫార్చునేట్లీ ఏమైందంటే అన్ని different different entities, RERA body separate, GHMC separate, ఇప్పుడు హెచ్ఎండిఏ సపరేట్, ఈ గ్రామ పంచాయత్ సపరేట్, రకరకాలుగా ఇస్తున్నారు పర్మిషన్లు వాళ్ళు, రకరకాలుగా అయిపోయినాయి.
అవును.
అన్ని కూడా వన్ రూఫ్ కిందికి తీసుకొస్తే దీనికి సొల్యూషన్ ఉంటదని నేను కూడా అనుకుంటా. నేను రూలింగ్ పార్టీయా లేకపోతే ఇంకోటా కాదు, యాజ్ అ పర్సన్ గా నేను కూడా అదే అనుకుంటా.
అవును.
అంటే ఈ లోన్ ఇచ్చేటోళ్ళు అందరికీ కూడా ఇంటర్లింక్డ్ ఉంటే తప్ప ఇవన్నీ కూడా మనకు సాధ్యం కాదు.
అవును అవును.
మనకు ఒక ఫైల్ వచ్చింది అంటే ఒకటే దగ్గర వన్ స్టాప్ సొల్యూషన్ ఉండాలి, అన్ని చెక్స్ అక్కడే అయిపోవాలి.
Okay.
Whether it is in RB or FTL or buffer zone or ఇంకొక ల్యాండ్, అది డబల్ రిజిస్ట్రేషన్
అవును. అది ఓకే, మీరు కొత్తగా ఇచ్చేసారే. ఇప్పుడు ఇవి క్లీన్ మీరు డిమాలిష్ చేయాలి అంటే పెద్ద ఎత్తున ఓకే
ఇప్పటి నుంచి జరుగుతాయి, ఇవన్నీ జరుగుతాయి, ఇవన్నీ జరుగుతాయి. అది నేను ఎక్స్పెక్ట్ చేసేది అదే సేమ్. ఇవాళ వాళ్ళు చెప్పింది ఇందాక గౌరీ సార్ చెప్పినట్టు మీరు వినాల్సింది. They are very clear, the officers are very clear and government is supporting them.
okay
And ఎక్కడైనా ఏమైనా ఫ్లాస్ జరిగితే ఒకటి రెండు దగ్గర నేను యాజ్ I said అదే అది జరుగుతుందని తెలిసి కూడా ఇప్పుడు ధన మాన ప్రాణ ఆస్తి నష్టాలు అన్ని జరుగుతాయని తెలిసినాక కూడా మనం యుద్ధాలు నివారించలేకపోయినాం.
అవును అవును
అట్లనే ఇదొక యుద్ధం అనుకోండి, ఇదొక మంచిది అనుకోండి అని చెప్తా ఉన్నాము.
రైట్
ఇంకొకసారి ఎవరు చేయలేదు, if not now never అనేది మనం గుర్తెరగాలి.
రైట్ రైట్ భవాని గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి. Yes exactly, if not now then, ఓ సామెతే ఉంది, if
శ్రీనివాస్ గారు
ఇందాక అన్నారు ఓవైసీ గారి గురించి కూడా,
not now then when, if not us then who else అని ఒక సామెతే ఉంది.
Now or never అంటారు, now or never.
Now never.
Right.
ఇప్పుడు ఓవైసీ గారి గురించి కూడా ఒక కోట్ తీసుకున్నారు కిషోర్ రెడ్డి గారు.
చెప్పండి సార్, చెప్పండి.
ఆ ఓవైసీ గారికి నోటీస్ సర్వ్ చేయడం జరిగింది. ఎందుకంటే కాలేజ్ పిల్లలందరూ మిడిల్ లో ఉన్నారు, 2000 మంది ఉమెన్ పిల్లలు ఉన్నారు.
ఓ ఓకే ఓకే, కరెక్టే
అండ్ అది కాలేజ్ వేరే. ఓకే
చెప్పారు ఇవాళ, చెప్పారు.
కరెక్టే కరెక్టే.
నాకు తెలుసు, you have a very
college ఓకే, కాలేజీలో.
స్వయంగా మూడు ఎగ్జాంపుల్స్ రంగరాజు గారు కూడా కోట్ చేశారు. మళ్ళీ.